అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున ధన్యవాదాలు. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. శ్రావణ మాసంలో మనకి ప్రతి ఒక్క రోజు ప్రత్యేకమైన రోజు. నేను శ్రావణ మాసం పైన కొన్ని వీడియోలు చేయాలనుకుంటున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూశాక మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్, షేర్ అనేది చేసుకోండి. మీరు ఈ శ్రావణ మాసంలో 24 తారీఖున మనకి చాలా ప్రత్యేకమైన రోజండి. ఈరోజు దీన్ని ఏమంటారంటే హిందీలో అయితే హరియాలి అమావాస్య అంటారు. మన దాంట్లో కూడా ఇప్పుడు మనం ఎట్లా శ్రావణ మాసంలో బయటికి వెళ్ళి వనభోజనాలు చేస్తూ ఉంటాం కదా, అలాంటి ప్రత్యేకమైన రోజులు కొంతమంది చేస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో. హిందీలో అయితే దీన్ని మీ హరియాలి అమావాస్య అని అంటారు. ఈరోజు మనము కొన్ని పరిహారాలు చేస్తే కనుక మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయండి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో చిక్కులు, చికాకులు, ఏ పనులు చేస్తున్నా కాకపోవడం ఇలాంటివి చాలా ఉంటాయి. ప్రతి ఒక్కదానికి మనము కొన్ని ఏమంటారంటే ప్రతి ఒక్క మనిషి నిత్య జీవితంలో ఏదో ఒక ఆర్థికపరమైన ఇబ్బందులు, ఏదో ఒక సమస్యలు లేని అటువంటి మనిషి లేడు. అలాంటి జీవితం ఇంతవరకు ఎవరిది లేదండి. డబ్బున్నవాడైనా డబ్బు లేనివాడైనా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటామండి ప్రతి ఒక్కరు. ఏంటంటే ఈ అమావాస్యకు ఏంటంటే చాలా ప్రత్యేకమైన అమావాస్య శ్రావణ మాసంలో వస్తుంది కాబట్టి మన పెద్దలు ఉంటారు కదండి, పూర్వీకులు, వాళ్ళు ఏమంటారు స్వయంగా మనని ఆశీర్వదించడానికి ఆ రోజు చూస్తూ ఉంటారండి. మనము దేవుళ్ళకైతే ఎంత విలువని ఇస్తామో అంతే విలువని చనిపోయిన వాళ్ళకి ఇస్తాం మనము. అందుకే ఆ రోజు పెద్దలకి మీరు ఇలా చేస్తే, నేను చెప్పినట్లు కనుక మీరు చేస్తే మీ సమస్యలకన్నిటికీ చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు ఆ రోజు ఏమంటారంటే ఏది పెట్టినా అండి డైరెక్ట్గా వాళ్ళ ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. సంతానలేమి, పెళ్ళి కాకపోవడం, వ్యాపారంలో ఇబ్బందులు, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, డబ్బులు ఉన్నా కానీ ఎప్పుడు ఏదో ఒక వెలితి, అశాంతి, అన్ని రకాల వాళ్ళకి ఈ వీడియో అనేది తప్పకుండా వర్తిస్తుంది. పిల్లలు చదువులో రాణించకపోవడము, ఇలాంటివన్నీ ఏదో ఒక సమస్యలు జరుగుతూ ఉంటాయండి. పితృదేవతల ఆశీర్వాదం దొరికితే మటుకు మనకి ఏమంటారు, ఏమంటారండి, మనకి ధనలక్ష్మి భాండాగారం దొరికినట్లే. పితృదేవతల ఆశీర్వాదం తప్పకుండా ఉండాలండి. ఇప్పుడు వస్తుంది కదండి ఈ అమావాస్య, శ్రావణపు అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, స్వయంగా వచ్చి ఆశీర్వదిస్తారండి. ఏదో ఒక రూపంలో, చీమ రూపంలో, ఏదో ఒక రూపంలో వస్తారు, మీరు పెట్టింది స్వీకరిస్తారు. ఏం చేయాలి అంటే ఆ రోజు మీరు మన ఇంటి దగ్గర మీరు ముఖ్యంగా చూసుకోండి, మీ ఇంటికి దగ్గరలో వేప చెట్టు కానీ, ఏమంటారు రాగి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇంకేమంటారంటే ఇది మేడిపండు చెట్టు కానీ, వేప చెట్టు కానీ, కొన్ని మనకి పూజ చేసే చెట్లు ఉంటాయి కదండి, చూడండి, మారేడు చెట్టు కానీ, చెట్లు చూసుకోండి. ఆ చెట్ల దగ్గరికి మీరు ఈ మిశ్రమం తీసుకొని వెళ్ళండి. మీకు చాలా అంటే చాలా పుణ్యం దొరుకుతుందండి. మీ పిల్లల చేత కూడా ఇది చేయించండి. ఒకటి వచ్చేసి ఏంటంటే కొబ్బరి తురుము. కొబ్బరి తురుము మనకి షాపుల్లో దొరుకుతుందండి. కొబ్బరి తురుము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, మనకి కండ చక్కెర అని దొరుకుతుంది, క్రిస్టల్ లాగా గట్టిగా ఉంటుంది చూడండి, ఆ చక్కెర మంచిగా దంచేసి ఈ కొబ్బరి తురుములో కలిపేసి మిక్సీకి ఒకసారి నల్ల నువ్వులు ఒకసారి ఇలా ఆడించేసి తీసేయండి, తెల్ల నువ్వులు ఒకసారి ఆడించి తీసేయండి. ఈ కండ చక్కెర మంచిగా ఏమంటారు ఒక బట్ట లాంటి వస్త్రం లాంటి దాంట్లో పెట్టి మెత్తగా దంపండి, దాన్ని కలపండి కొబ్బరి తురుములో. మీ దగ్గరలో ఆ చెట్ల దగ్గరికి మంచిగా వెళ్ళండి. వెళ్ళి ఆ చెట్ల దగ్గర మొత్తం ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్ల దగ్గర వేప చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు, ఊడల చెట్టు, అన్ని చెట్లండి. పెద్దగా మనకు తెలుసు కదండి పూజ చేసే చెట్లు, ఆ చెట్ల దగ్గరికి వెళ్ళండి, వేసేయండి. కొంచెం కొంచెంగా వేసేసి మీరు రండి, మీకు ప్రభావం మార్పు అనేది కనిపిస్తుంది. మీ పిల్లల చేత, మీ పెద్దవాళ్ళు బయటికి రాకుండా ఉంటే వాళ్ళ చేత ముట్టించి కూడా బయటకు వచ్చి వేయచ్చు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఆ రోజు మీరు మీ పెద్దల పేరు మీద గుళ్ళో దగ్గర పంతులు ఉంటారు కదండి, వాళ్ళకి ఒక పూట భోజనానికి ఏమన్నా ఇవ్వండి, కూరగాయలు, పప్పు. అంటే తను ఆ బ్రాహ్మణుడు ఒక్క పూట వంట చేసుకొని తినే విధంగా మీ పెద్దల పేరు మీద ఇవ్వండి. చూడండి, మీరు ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా మంచి మార్పు అనేది కనిపిస్తుంది. మీరు ప్రయత్నించి చూడండి, పిల్లల చేత అయినా చేయించండి.
మీకు దగ్గరలో ఏమంటారు పని వాళ్ళు ఎవరన్నా చిన్న చిన్న లేబర్స్ ఉంటారు కదండి, ఆ లేబర్ వాళ్ళకి ఏమన్నా తినడానికి పదార్థాలు ఇచ్చేసేయండి. ఒక ఏమంటారు నూనెనన్నా లేకుంటే కూరగాయలన్నా ఒక పూట వాళ్ళకి సరిపోయే కూరగాయలన్నా, బట్టలు లేక ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వస్త్రాలు ఇప్పించడము, కొంతమందికి మందులు కొనుక్కోలేక దీనస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్క నెల మందులైనా ఇప్పించి చూడండి. మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ ఏమన్నా ఒక ఫలము ఏదో, కొంతమందికి మెడిసిన్ చాలా అవసరం ఉంటుందండి. ఆ మెడిసిన్ కొనలేని పరిస్థితుల్లో ఉంటారు. ఒక్కరిద్దరి కన్నా ఆ రోజు కొనించండి. మీ పెద్దల పేర్లు చెప్పుకుంటూ మీరు ఈ ప్రయత్నాలన్నీ చెయ్యండి. వస్త్రదానము ఏదైనా ఆ రోజు మీరు దానం చెయ్యండి వాళ్ళ పేరు మీద. ఏదో ఇప్పుడు ఎన్ని చెప్పాను కదండి, ఇన్నిట్లో మీకు ఏది కుదిరితే అది మీ పెద్దల పేరు మీద అనేది అక్కడ దానం ఇవ్వండి. ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనదండి. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య ప్రతి ఒక్క రోజు మనకు చాలా ప్రత్యేకమైన రోజు. ఆ శివుడు తప్పకుండా మన పూజకి ఫలితం మాత్రం ఇస్తాడండి. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో ఇలా చేస్తారో ఆ శివుడి కరుణ కృపలకు పాత్రులవుతారు. ఈ వీడియో చూసిన వాళ్ళు స్వచ్ఛమైన నిజమైన భక్తులు ఎవరైనా శివభక్తులు ఉంటే ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ పెట్టగలరు. మీకు ఏమైనా సమస్యలున్నా నాకు మీరు కామెంట్లో చెప్పగలరు. నేను మీ సమస్యలకు చక్కటి పరిష్కారం చెప్తాను. ఇంతవరకు నా వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసినందుకు, మీరు శ్రావణ మాస ఈ 24 తారీఖు నాడు మీరు చేస్తారని అనుకుంటున్నాను. ఆ శివుడి ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. ఎల్లవేళలా మీ వెంటనే ఉండాలి. ఓం నమ శివాయ.